కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ద్వారా మాత్రమే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అందె శ్రీరామూర్తి అన్నారు. అవనిగడ్డ ప్రధాన సెంటర్లో సోమవారం శ్రీరామూర్తి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రధాన సెంటర్లోని దుకాణాల యజమానులకు, వాహనదారులకు కరపత్రాలు పంచుతూ ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా శ్రీరామూర్తి మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ద్వారా మాత్రమే రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని పేర్కొన్నారు. అవనిగడ్డ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న తనకు, అలాగే మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గోల్డ్ కృష్ణలకు ప్రతి ఒక్కరూ తమ గల రెండు ఓట్లను హస్తం గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పోరాటాల పురిటిగడ్డకు పెట్టిందిగా పేరుగాంచిన సిపిఐ, సిపిఎం, ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకున్న ఆమ్ ఆద్మీ పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం తనకు గర్వకారణంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కోడూరు మండల పార్టీ అధ్యక్షులు ముత్తిరెడ్డి వెంకటేశ్వరరావు, అవనిగడ్డ మండల పార్టీ అధ్యక్షులు దిడ్ల వీర్రాఘవులు, చల్లపల్లి మండల పార్టీ అధ్యక్షులు అందే లెనిన్ తదితరులు పాల్గొన్నారు.